అందరికి నమస్కారం అండి. ఈరోజు నేను లగేజ్ సర్దేసుకొని వెళ్ళిపోతున్నాను. లేకపోతే మొన్నటిదాకా ఏదో సరదాగా అంటున్నాడు అనుకున్నా కానీ చూడబోతుంటే నిజంగానే నన్ను స్కూల్లో వేసేటట్టున్నాడు. స్కూల్కి వెళ్ళమంటున్నాడు రోజు నన్ను, నా వల్ల కాదు. అందుకే బట్టలన్నీ సర్దేసుకున్నా. కొంచెం బరువుగా ఉంది, అయినా కూడా నేను వెళ్తున్నాను. బాగా లాగి గట్టిగా పట్టుకొని మోసుకొని వెళ్ళిపోతాను నేను, నా వల్ల కాదు. బాగా బరువుగా ఉంది, అయినా స్కూల్ బరువుతో పోలిస్తే దీని బరువు కొంచెం తక్కువే. అందుకని నన్ను ఈరోజు ఎవరు ఆపినా ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండే పరిస్థితే లేదు. నా బట్టలన్నీ సర్దేసుకున్నాను, చాలా బరువుగా ఉంది, అయినా పర్వాలేదు, నా వల్ల కాదు.
హలో నమస్తే మేడం బబుల్ గారు, ఎక్కడికి బయలుదేరారు? ఏంటి లగేజ్ వేసుకొని బట్టలన్నీ సర్దేసుకొని ఎక్కడికి?
నన్ను ఆపద్దు, మీరు ఎవరు ఆపద్దు, నా వల్ల కాదు. నేను స్కూల్ అంటే నా వల్ల కాదు, నేను వెళ్ళిపోతున్నాను. ఏంటి ఊరికింది? అవ్వ, నా వల్ల కాదంటే కాదు, నా లగేజ్ నాకు ఇచ్చేసే, నన్ను ఆపద్దు. ఇదిగో నేను ఉండాలంటే నన్ను కాసేపు బతిమలాడాలి, లేకపోతే నువ్వు నేను ఎంత లాగినా నేను వెళ్ళిపోతానంటే వెళ్ళిపోతాను. నేను డిసైడ్ అయిపోయాను. డిసైడ్ అయిపోయానంటే డిసైడ్ అయిపోయాను. నా లగేజ్ నాకు ఇచ్చేసి నన్ను ఆపద్దు.
ఉండమంటున్నా కదా మరి, ఇందాక నుంచి ఉండొచ్చు కదా, ఇందాక నుంచి బతిమలాడుతున్నాను కదా.
ఇంకో బతిలాడాలి నువ్వు, కొంచెం చాలు నా.
సరే మా ఓకే బాయ్.
బతిలాడతాడు అనుకుంటే అలా వెళ్ళిపోయాడంటే నన్ను వదిలేసి. బాబోయ్ కాపాడండి.